హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో వీరికి మాత్రమే పెన్షన్ అనేది 4,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. వీరికి మాత్రం ఇవ్వరు. సో ఎవరికి ఇవ్వరు, ఎవరికి ఇస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం జూన్ 1వ తేదీన 4,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు పెన్షన్ వీరికి మాత్రమే ఇవ్వబోతున్నారు. వీరికి మాత్రం పెన్షన్ ఇవ్వరు. ఎవరికి ఇవ్వరో చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అనేవి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వీళ్ళకి 4,000 రూపాయలు, వితంతువులకు సంబంధించి కూడా 4,000 రూపాయలు, వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు, అలాగే మనకు డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉన్నారో అంటే తలసేమియా బాధితులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, సో ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్లకు 10,000 రూపాయలు, అలాగే మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తున్నారు. సో వీరిలో కొంతమందికి కోత విధించారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది వికలాంగత్వం లేకపోయినా కానీ వారు అప్పట్లో లంచాలు ఇచ్చి అధికారుల చేత సదరం ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని పెన్షన్ పొందుతున్నట్లుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం గుర్తించింది. సో దీనికి సంబంధించి పలుమార్లు సర్వే చేశారు. ఈ విధంగా సర్వేలో అర్హులు కారని చెప్పి ఎవరినైతే గుర్తించారో వీళ్ళందరికీ సంబంధించి పెన్షన్స్ అనేవి కట్ చేశారు. ఇక వీరికి మాత్రం జూన్ నెల నుండి పెన్షన్ అయితే రావు. సో ఎవరైతే జెన్యున్గా ఉన్నారో అంటే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే జూన్ 1వ తేదీన వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో అంటే డయాలసిస్ అలాగే తలసేమియా కానివ్వచ్చు, అలాగే కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి 10,000 రూపాయలు ఇస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచానికే పరిమితమైన వారికి అంటే లేవలేని స్థితిలో ఉంటారో అంటే కోమాలోకి వెళ్ళిపోవడం లేక కాళ్ళు చేతులు పడిపోవడం ఇలాంటి వాటికి సంబంధించి 15,000 రూపాయలు ప్రభుత్వం జూన్ 1వ తేదీన అర్హత ఉన్న వారికి అందిస్తారు. ఎవరైతే అర్హులు కారో పెన్షన్ అనేది పూర్తిగా తొలగిస్తున్నారు.
ముందు ఒకసారి సర్వే అనేది కూడా చేయడం జరిగింది. ఆ సర్వేలో ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళని మాత్రమే తొలగిస్తున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.